మనతో ఉన్న దేవుడు ఎవరంటే మనలను రక్షించే రక్షకుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరండి దేవుడు? ఈ లోకములో ఉన్న వారి కంటే ప్రధానమైన దేవుడు, ఉన్నతమైన దేవుడు, ప్రపంచ చక్రవర్తి, ప్రపంచ రక్షకుడు ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. గట్టిగా చప్పట్లు ప్రభు యొక్క నామానికి పడుతుందాం. Praise the Lord, హల్లెలూయా. మనము దేవుణ్ణి బట్టి అతిశయించుదుము గాక, మనము దేవుని బట్టి సంతోషించుదుము గాక, మనము దేవుని బట్టి పరిగెత్తుదుము గాక, మనము దేవుని బట్టి ధైర్యముగా పని జరిగించుదుము గాక. మనతో ఉన్న దేవుడు, మనలో ఉన్న దేవుడు, మనతో వచ్చే దేవుడు, లోకమును వెలిగించే దేవుడు. Praise the Lord, హల్లెలూయా. కొందరు రథముల బట్టి, కొందరు గుర్రముల బట్టి, ఆ ఆ మనమైతే గట్టిగా చెప్తాం అందరు కలిసి, కొందరు రథముల బట్టి చెప్పండి, కొందరు గుర్రముల బట్టి అతిశయపడతారు. మనమైతే చెప్పాల, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. గట్టిగా సంతోషంగా ఉన్న వాళ్ళు చప్పట్లు కొడదామా? గుర్రాలు, రథాలు, బంగారము, వెండి ఇవి మనల్ని రక్షించవు. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని కాపాడే దేవుడు ఎవరంటే కొనకడు నిద్రపోడు. దేవునికి స్తోత్రం. ఆ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. గట్టిగా చెప్పండి. వారు చెప్పండి, వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. మనము లేచి చక్కగా నిలుస్తున్నాము. యేసయ్యను కలిగిన వాళ్ళు నిలబడే ఉంటారు. గట్టిగా చెప్పండి. ఏ శ్రమలు నిన్ను కృంగదీయవు, ఏ రోగము నిన్ను కృంగదీయదు, ఏ నిందలు కృంగదీయవు, ఏ అవమానములు కృంగదీయవు, ఏ సమస్యలు కృంగదీయవు. మనము నమ్మిన దేవుడు మనకు విజయాన్నిచ్చే జయశీలుడు. హల్లెలూయా.